భారీ ఎత్తున బహుజన బతుకమ్మ వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. దాదాపుగా వందలాదిగా మహిళలు ఇక్కడ బతుకమ్మలు తీసుకొని వచ్చి ఇక్కడ ఆడటం జరిగింది. బహుజన బతుకమ్మ వేడుకలకి నిజంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రజాకవి, అట్లాగే ప్రకృతి ప్రేమికుడు, ప్రకృతి కవి జయరాజ్ గారు, అట్లాగే ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ జిఆర్ గ్రీష్మ గారు, అట్లాగే బాంసెఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు విజయ్ కుమార్ గారు ఇక్కడ ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనం లైవ్ స్క్రీన్ ఇక్కడ విజయ్ కుమార్ గారు ఇప్పుడు ఇక్కడ మనతో పాటు మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ బహుజన బతుకమ్మకు సంబంధించి ఈరోజు రోజు రోజుకి బతుకమ్మలో కొత్త పుంతలు తొక్కుతున్న సందర్భంగా బహుజన బతుకమ్మ అంటే ఏంటి, బహుజన బతుకమ్మకు ఉన్నటువంటి సాంప్రదాయానికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటి, ముఖ్యంగా మహిళలకి బతుకమ్మకి ఉన్నటువంటి సనాతన సాంప్రదాయ సాంప్రదాయం ఏంటి అనేది దీనికి సంబంధించి మేడంతో మాట్లాడదాం. చెప్పండి మేడం, బహుజన బతుకమ్మ మీద మీ యొక్క అభిప్రాయం ఏంది?
బహుజన బతుకమ్మ పండగ అనేది వెయ్యి సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఆత్మగౌరవ పోరాటంలో పుట్టిందే బతుకమ్మ పండగ. చోళ రాజులు రాష్ట్రకూటుల సామంతులైనటువంటి కళ్యాణి చాళుక్యులను జయించి వేములవాడలో ఉన్నటువంటి శివలింగాన్ని ఎత్తుకొని పోయి ఆ వాళ్ళ రాష్ట్రంలో పెట్టుకున్నప్పుడు కర్ణాటకలో పెట్టుకోవడం జరిగింది. దీనికి నిరసనగా ఆనాటి మహిళలు దుఃఖిస్తూ మా దగ్గర ఉన్న పార్వతి నుండి శివలింగాన్ని తీసుకొని వెళ్ళారని నిరసనతోని బతుకమ్మలు పేర్చి తొమ్మిది రోజుల పాటు దుఃఖిస్తూ మొదలు పెట్టిందే బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ కొన్ని ఆ ఉన్నత వర్గాలుగా చెప్పబడుతున్న వారు మాత్రమే ఆచరించే వాళ్ళు. అయితే తెలంగాణ పోరాటం ఉవ్వెత్తున ఎగసిన సమయం లోపల ప్రతిష్టాత్మకంగా బతుకమ్మ ఉత్సవాలు అనేది మొత్తం ఊరు ఊరా ఇంటింటా మనం కొనియాడడం జరిగింది బతుకమ్మను. బతుకమ్మ పండుగనే మనకి ఆంధ్ర పాలకుల నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిపెట్టడం లోపల ప్రముఖ పాత్ర వహించింది. ఈనాడు మూడు వేల సంవత్సరాల క్రితం రాజ్యం కోల్పోయిన మేము ఈనాడు కార్పొరేట్ శక్తుల యొక్క ఆ రాజ్యం లోపల అన్ని వృత్తులు కోల్పోతున్నాం. పొలాలలో నాటేసే యంత్రాలు, ఆ చిన్న చిన్న చిరు వ్యాపారుల నుండి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల వాళ్ళు పెట్టినటువంటి షాపింగ్ మాల్స్ ద్వారా అన్ని కూడా దోపిడీ పాలకులు, దోపిడీ కార్పొరేట్ శక్తుల చేతికి మొత్తం కూడా వెళ్ళిపోయినాయి. ఈనాడు మరి అడవులలో కూడా చెట్లు లేక కొండలన్నీ పిండి కొడుతుంటే కోతులన్నీ ఊర్ల మీదకి రావడం, ఆ చెరువులలో నీళ్ళు ఎండిపోవడం, ఇట్లాంటి దారుణమైన పరిస్థితుల నుండి మా రాజ్యం మేము తెచ్చుకొని అన్ని వృత్తుల వాళ్ళకి మళ్ళీ మా సంపదను మేము తెచ్చుకొని దానికే ఈ బహుజన బతుకమ్మ ఉత్సవాన్ని నేడు వీరనారీమణుల సంఘం అధ్యక్షురాలు ఉపేంద్రక్క సారథ్యంలో బహుజన బతుకమ్మ నిర్వహించడం జరుగుతా ఉంది. మా రాజ్యం మేము తెచ్చుకొని మావన్నీ మా చేతుల్లోకి తెచ్చుకునే వరకు కూడా బతుకమ్మ చల్లగా మమ్మల్ని చూడాలి. ఈ మహిళల ఐక్యతతోని మేము బహుజన రాజ్యం, బహుజన పోరాటాలు, సబ్బండ వర్గాలు కొన్ని రోజుల నుంచి అంటే దశాబ్ద కాలంగా ఉధృతంగా చేస్తున్నాయి. కానీ మహిళా లోకం బయటకు రావడం లేదు. మహిళలు, యువకులు బయటకు వచ్చినప్పుడు మాత్రమే ఈ బహుజన రాజ్యాధికార సాధన సాధ్యమైతది. కాబట్టి దీనికి రూపకల్పన చేసినటువంటి భద్రన్న ఎల్హెచ్పిహెచ్ అధ్యక్షులు భద్రన్న గారి యొక్క మార్గదర్శకత్వంలో వీరనారుల సమితి చేస్తున్నటువంటి ఈ బహుజన బతుకమ్మ ఉత్సవాన్ని ఈ రోజున మేము ఘనంగా నిర్వహించుకుంటూ బహుజన మహిళలందరినీ ఐక్యం చేయడం, చైతన్యం చేయడం ద్వారా సబ్బండ వర్గాలని బహుజన రాజ్యం దిక్కు మేల్కొల్పడానికి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. మున్ముందు కూడా అనేక కార్యక్రమాలు ఈ యొక్క వీరనారుల సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహించబడతాయి.
ఇప్పుడు ఏ విధంగా మహిళల కష్టాల నుంచే పుట్టిందే బతుకమ్మ అని మీరు చెప్పినట్టుగా, ఇప్పుడు బతుకమ్మ ప్రారంభమై వెయ్యి సంవత్సరాల దాదాపు చరిత్ర కలిగి ఉంది. ఇప్పుడున్న మహిళల పరిస్థితి కూడా ఎలా ఉందో ఒకసారి చెప్పండి, తెలంగాణలో అట్లాగే భారతదేశ వ్యాప్తంగా కూడా.
ఇప్పుడున్న మహిళల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. శాస్త్రీయంగా ఎంత ఎదిగిపోతున్నామో సామాజికంగా అంత విలువలు పతనం అయిపోతున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, హాస్టళ్లలో చూసినా, యూనివర్సిటీలలో చూసినా, బయట ఊర్లలో చూసినా, పట్టణాలలో చూసినా, పల్లెల్లో చూసినా బహుజన మహిళల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలు మాత్రమే కాదు, శ్రమ దోపిడీ కూడా విపరీతంగా జరుగుతా ఉన్నది. మహిళలకి దుఃఖం గతంలో కంటే ఇప్పుడు ఇంకా అధికంగా అయిందని చెప్పవచ్చు.
ఇప్పుడు ఇప్పటివరకు మీరు ఎన్నో ఉద్యమాలు చేశారు, ప్రజా ఉద్యమాలు, ముఖ్యంగా మహిళల పక్షాన అనేక సంవత్సరాలుగా మీరు పోరాటం చేస్తా ఉన్నారు. మీరు ప్రధానంగా మీరు చేసిన పోరాటాల్లో మహిళల గురించి మీరు చేస్తున్న ప్రధానమైన డిమాండ్లు ఏంటి? ముఖ్యంగా
మహిళల గురించి మొట్టమొదటిగా పార్లమెంటు లోపల మహిళా హక్కు చట్టం అనేది, మహిళా రిజర్వేషన్ బిల్లు పూర్తి స్థాయిలో ఆమోదం రావాలి, అమలు చేయాలి. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈనాడు బీసీ సోదరులంతా కూడా బీసీ రిజర్వేషన్ కోసం కలబడుతున్నారు. అది సాధన దిశలో కూడా ఆ కొంతవరకు విజయాన్ని సాధించారు. అదే విధంగా తెలంగాణ లోపల కూడా ప్రతి రంగంలో కూడా మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ అమలు అయిన రోజే ఈ యొక్క ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగ హక్కులకి సార్థకత చేకూరుతుందని తెలియపరుస్తాను.
ఈ బతుకమ్మ వేడుకల సందర్భంగా మహిళా మనులకు మీరు ఇచ్చేటువంటి సూచనలు, ముఖ్యంగా హక్కుల రక్షణ కోసం, హక్కుల సాధన కోసం.
నేటి మహిళలంతా కూడా మా యొక్క సావిత్రిబాయి పూలే మరియు రమాబాయి పూలే, జుల్కరాబాయి లాంటి యొక్క పూలన్దేవి, మాయావతి గారు లాంటి యొక్క జీవిత చరిత్రల గురించి, వారి పోరాటాల గురించి తెలుసుకొని చైతన్యమై ఈరోజు ఒక వేదిక పెట్టుకొని, ఒక సంఘం పెట్టుకొని పోరాటాలకి సిద్ధమయ్యారు. కేవలం పోరాటాలు మాత్రమే కాదు, సామాజికంగా వచ్చే సమస్యలు కానీ, మహిళలకు వచ్చే సమస్యలు కానీ గవర్నమెంట్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి పరిష్కరించడంలో ముందున్నారు. ఈ రకంగా ముందుకు సాగుతా ఉన్నారు.
మా యొక్క వీరనారి సంఘం మహిళలను ఒక KHAMMAM జిల్లాలో మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమీకరించడానికి ప్రణాళికలు చేస్తా ఉన్నారు.
ఈ యొక్క కార్యక్రమానికి బహుజన బతుకమ్మ వేడుకలు నిర్వహించిన నారీమణుల ఆశయ సాధన సమితి ఆ అధ్యక్షురాలు ఉపేంద్రబాయి మనతో పాటు. చెప్పండి, మీకు ఎలా ఉంది ఈ రోజు ఇంత ఘనంగా జరగటం పట్ల?
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. భోజన బతుకమ్మ ఆడటం అంటేనే సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ఇంటికే పరిమితం అవుతున్నారు మహిళలు. కనీసానికి ఏదన్నా బయట ఏం జరుగుతుందని కూడా లేదు, సీరియల్లో మునిగిపోతున్నారు. సీరియల్ లేస్తే సీరియల్. మన ఆడవాళ్ళని ఎలా ఉండాలి, మహిళలకు ఏంటి అనేది ఈ రోజు కూడా మహిళలు ఏమాత్రం అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళల్లో మార్పు తేవడం కోసం మీ యొక్క సంఘంలో పనిచేస్తున్నాం.
ఈరోజు పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ ప్రజా కవులు కూడా వచ్చారు, మీకు ఎలా ఉంది ఫీలింగ్?
చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మేము ఎంతో సంతోషపడుతున్నాం. మాకు మీ ఇంత చిన్న ప్రోగ్రాన్ని కూడా అంత పెద్ద వాళ్ళు వచ్చి మాకు ఇంత సంతోషాన్ని ఇచ్చారంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇంత సంతోషంగా ఉండటం కారణం నేను మాకు భద్రు నాయక్ వల్లనే మేము ఇప్పుడు ఇలాంటి విషయాలు కూడా మేము నేర్చుకోగలుగుతున్నాం. మేము కూడా కొన్ని కొన్ని చాలా తెలుసుకున్నాం. ఒకప్పుడు మాకేం తెలియదు, మేమేం తెలియక ఇంటి వరకే ఉండేవాళ్ళం. ఈ రోజు బయటకు వస్తే ఆయన ఆ యొక్క మహా మహానుభావుడు ద్వారా మీకు కొన్ని కొన్ని చాలా తెలుసుకుంటున్నాం. మా మహిళలంటే ఎలా ఉండాలి, సమాజంలో ఎలా బతకాలి, ఈ మహిళ అంటే అసలు ఏంటి అనేది ఇప్పుడు మేము తెలుసుకుంటున్నాం. ఇవాళ ఈ యొక్క ప్రోగ్రానికి మాకు చాలా సంతోషంగా ఉంది. పెద్ద పెద్దలు వచ్చారు. ఈ యొక్క ప్రోగ్రామ్ మేము చేస్తున్నాం అంటే మాకు మేడం గారు కూడా మాకు సపోర్ట్ చేశారు. మాకు ఈ యొక్క యూనిఫామ్ కూడా మాకు మేడం గారు ఇప్పించారు. మాకు చాలా సంతోషం. మేడం గారు మీకు ధన్యవాదాలండి. మా మహిళా సంఘం thank you అండి.
చాలా చాలా thanks.
ఇదే ఆ కార్యక్రమానికి నిజంగా బహుజన బతుకమ్మ వేడుకలకి ప్రముఖ న్యాయవాది కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి లాయర్ గారు, ఎలా ఉంది మీకు ఈ ఫీలింగ్?
ముఖ్యంగా నేను జయరాజ్ అన్న వచ్చాడని బయలుదేరి వచ్చాను. ఇలా మార్నింగ్ సోషల్ మీడియాలో చూసి పోస్ట్ చేశాను అందరికీ. ఆ అమ్మాయి మన అమ్మాయి విజయ్ గారు మాట్లాడినటువంటి, ఉపేంద్ర మాట్లాడినటువంటి విషయాలు చూసిన తర్వాత ఈ సంఘం అంటే నారీమణులు వీరనారీమణులు కావాలనేటువంటి తపన వాళ్ళలోకి రావడానికి ప్రేరేపించినటువంటి మా భద్రు నాయక్ ముఖ్యంగా అంటే వీరనారీమణులు కావాలి, ఆడవాళ్ళు అబల కాదు సబల అనే ఉద్దేశంతో చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది రాబోయే కాలంలో. ముఖ్యంగా నేను జన విజ్ఞాన వేదిక తరఫున గతంలో బతుకమ్మ చేసాం. ముఖ్యంగా ఆడపిల్లని గర్భంలోనే చంపేస్తున్నారు. అందుకనే ఆడపిల్లని బ్రతకనిద్దాం, ఎదగనిద్దాం, చదవనిద్దాం అనేటువంటి అంశాలను తీసుకొని జన విజ్ఞాన వేదిక పనిచేస్తుంది. మన వీరనారీమణుల ఆశయ సాధన సమితితోటి జన విజ్ఞాన వేదిక కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇదే కార్యక్రమానికి అతిథిగా వచ్చినటువంటి ఆర్పిఐ రాష్ట్ర నాయకులు సంజయ్ గారు ఉన్నారు. చెప్పండి సంజయ్ గారు, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
సార్ బాగుంది. బహుజనవాదం మీద భద్రునాయక్ గారు, ఉపేంద్రమ్మ గారు, మొత్తం మేడం గారు అందరూ కూడా బహుజన బతుకమ్మని KHAMMAM లో ఆడటం అంటే రాష్ట్రం మొత్తం ఆడినట్టే ఉంది. తెలంగాణ రాష్ట్రం మొత్తానికి మహిళా లోకానికి శక్తి వచ్చింది, శక్తి కల్పించారు కాబట్టి ఇంకా ఇంకా ముందుకు రావాలి. మొత్తం రాష్ట్రం మొత్తంలో చేయాల్సిందిగా కోరుతున్నాం మహిళా నాయకులు.
ఇదే అంశానికి సంబంధించి మరో యువకుడు మనతో మాట. చెప్పండి, మీ పేరు ఏంటి, మీరు ఎక్కడి నుంచి పాల్గొన్నారు దీంట్లో?
నా పేరు ధరావత్ సురభి నాయకు. భద్రునాయక్ గారు ఎంతో నిజంగా ఆయనకు బహుజనులు అంటే బహుజనులు అంటే చాలా ఇష్టం భద్రునాయక్ గారికి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అంత పెద్దన భారీ ఎత్తున భద్రునాయక్ చేయడం చాలా సంతోషకరం. బహుజనులు అంటే ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. భద్రునాయకు నిజంగా వీరనారి సావిత్రి మహిళా అధ్యక్షురాలు ఉపేంద్రబాయి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా బతుకమ్మ జరుపుకోవడం చాలా ఆనందకరం బహుజనుల బిడ్డలకు. నిజంగా ఇది ఇలాగనే ముందు ముందు కొనసాగించాలని, అదేవిధంగా భద్రునాయక్ గారు నిజంగా సామాజిక ఉద్యమ నాయకులు, నిజంగా ఏ విషయంలో అయినా కూడా తన విషయం ఏ విషయంలో బయట విషయం తన విషయం అనుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రజల కోసం జీవిస్తున్నటువంటి భద్రునాయక్ గారిని నిజంగా మనం మెచ్చుకోవచ్చు. నిజంగా భద్రునాయక్ గారు చాలా గొప్ప వ్యక్తి, సామాజిక ఉద్యమకారుడు. ప్రజలకి ఏ అవసరం వచ్చినా కూడా తన సమస్య మీద భుజాన్ని వేసుకుని వెళ్ళేటటువంటి భద్రునాయక్ గారిని ఈ ఈ జిల్లా ప్రజలు కూడా నిజంగా చాలా మంది బహుజనులకు సేవ చేసుకుంటూ బ్రతుకుతున్న భద్రునాయక్కి నా యొక్క ధన్యవాదములు, కృతజ్ఞతలు.
ఇదే అంశానికి సంబంధించి మరో సీనియర్ అడ్వకేట్ కూడా మనతో పాటు మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి మీ గురించి అభిప్రాయం.
ముందుగా మహనీయుల్ని స్మరించుకుంటూ బహుజన బతుకమ్మ ఆడుతున్నటువంటి మా సోదరీమణులు, తర్వాత ఈ సో ఈ దీనికి నాయకత్వం వహించినటువంటి భద్రు నాయక్ గారికి కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ, ఈ బతుకమ్మ పురుషాధిక్య సమాజంలో, అందున మనువాదపు సమాజంలో, పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థలో ఈరోజు మహిళలు మొత్తం సీరియల్గా అటాచ్మెంట్ అయ్యి సీరియల్ ఉన్నటువంటి దుష్ప్రచారాలు మొత్తం ఇచ్చేస్తూ ఉన్నటువంటి సమాజంలో ఈరోజు పురుషాధిక్య సమాజంలో మా బహుజన మా బహుజన బిడ్డలు, ఆడబిడ్డలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, తర్వాత ఈ బతుకమ్మ యొక్క స్ఫూర్తితో మేమందరం ముందుకు సాగాలని భద్రన్న నాయకత్వంలో మంచి కార్యక్రమం చేపట్టిండు. అదేవిధంగా ఈ యొక్క KHAMMAM జిల్లా హెడ్ క్వార్టర్లో కాకుండా పల్లె పల్లెల్లో కూడా మేము జరుపుతామని చెప్పేసి మా నేను కోరుకుంటున్నాను. అసలు
నిజంగా ఈరోజు KHAMMAM జిల్లా కేంద్రంలో భద్రునాయక్ గారు అట్లాగే వీర నారీమణుల ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో జరిగినటువంటి బహుజన బతుకమ్మ అనేది నిజంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశం ఉంది. చాలా అభినందనలు వెల్లువెత్తుతున్నాయి అందరి పక్షాన్ని. ఎందుకంటే బహుజన బతుకమ్మ అంటేనే అన్ని వర్గాలు ఉన్నారు, కష్టజీవులు, శ్రమజీవులు, శ్రామికులు అంతా ఉన్నారు. నిజంగా పొద్దంతా కష్టపడి రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత పూల బతుకమ్మ ఎత్తుకునే మహిళలు గ్రామీణ ప్రాంతాల్లో కష్టజీవులు, శ్రమజీవులు అంతా కూడా ఆ ఆడుకునేది నిజంగా బహుజన బతుకమ్మ. దాన్ని ఈరోజు గుర్తు చేసినటువంటి నిజంగా భద్రునాయక్ గారికి, అలాగే వీరనారీమణుల ఆశయ సాధన సమితి ఉపేంద్రబాయి గారికి, వారి బృందానికి మొత్తానికి కూడా పెద్ద ఎత్తున ప్రశంసలు అందుతా ఉన్నాయి. ఈ అంశానికి సంబంధించి ఇక్కడ ఆ ఈ KHAMMAM నగరానికి చెందినటువంటి జూనియర్ బాలసుబ్రహ్మణ్యంగా చెప్పుకున్నటువంటి ప్రకృతిని ఇప్పుడు మనతో మాట్లాడతారు. ఇప్పుడు చెప్పండి ఒకసారి, ఒక పాట పాడండి ఒకసారి.
ఈ సమాజంలో ఇప్పుడున్న సమాజం ఆడపిల్లని చులకనగా చూస్తుంది. మగపిల్లగా వాడే కావాలనే ఆకాంక్ష కూడా బాగా పెరిగిపోతుంది. అత్యాచారాలకు అసలు పెట్టినిల్లుగా ఈ భారతదేశం ఉన్నది. ఈ రోజుల్లో ఇంకా తల్లి లేకపోతే జన్మ లేదన్న సంగతి అజ్ఞానులు ఇంకా ఉన్నారంటే ఇది మరీ ఆశ్చర్యకరంగా ఉంది. ఆడపిల్ల పుడితే ఆ భార్యని అత్తగారింటికి వెళ్ళగొడుతున్నారు సమాజంలో. ఎందుకు? అరే నువ్వు ఎవరితోటి కాపురం చేస్తున్నావురా? నీ తల్లి ఆడది కాదా? నీ చెల్లి ఆడది కాదా? నువ్వు సంసారం చేసే భార్య ఆడది కాదా? నువ్వు కొజ్జాతోటి సంసారం చేస్తున్నావా? నువ్వు ఆడపిల్ల అంటే ఎందుకు ఇంత ఈర్ష్య? ఆడజన్మ లేకపోతే నీ బతికెక్కడదిరా? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ సమాజాన్ని మనం మారవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకి ఇచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకి ఇచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతుంది నిలయము. నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజము. దిన దినమున జారుతూ బ్రతుకుతుంది ఈ జగం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకి ఇచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? కడుపులోనే ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక మమ్ము చంపుతున్నారు. పసిపిల్లల మని చూడక ఈ కామంతో పాల బుగ్గలెన్నో చిదిమి వేస్తా ఉన్నారు. అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్ప, అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్ప, ఎందుకింతగా మాకు తల పెడితిరి ముప్పు? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకి ఇచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఈ భారతదేశంలో ఇప్పుడు కూడా మూకుమ్మడి అత్యాచారాలతోటి అనేక రాష్ట్రాల్లో మనం రోజు ఈ వార్తలు చూస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మనం చైతన్యవంతులమై ఆడపిల్లల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను ఈ సందర్భంగా వేడుకుంటున్నాను. నా పేరు S K Fakruddin, Khammam, writer singer.
ఒక పాట పెట్టేయ్య.